అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వడం వలన మీకు మూడు లాభాలు, అంటే ఇచ్చిన వాళ్లకు ఎట్లా అంటారా? ఒకటి, మీరు అప్పు ఇచ్చేసిన తర్వాత అంతకుముందు మీకు ఫోన్ చేసి గంటల కొద్దీ మాట్లాడేవాళ్ళు మళ్ళీ మీరు ఫోన్ చేసినా ఎత్తరు. అందువల్ల మీరు బ్యాటరీ ఛార్జింగ్ కూడా మీకు లాభం మిగిలిపోతుంది. రెండు, వాడే మనం నమ్మిన వాడే మనం ఇట్లా చేసిన మన దగ్గర డబ్బు తీసుకోనండి, మీరు ఇంకెవరిని నమ్మడం మానేస్తారు. రెండో లాభం. మూడో లాభం ఏమంటే, మీరు ఎవరు ఏమడిగినా వద్దు, నో నో అని చెప్పేదానికి బాగా అలవాటు పడతారు. ఆ నో చెప్పేది తెలుసుకుంటే మీరు బాగుపడతారు. ఇది మూడు లాభాలా? అతని తీసుకున్నోడు కానీ ఈకపోతే మీకు వాడికి చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. ఎందుకంటే దీనికి ఒక చిన్న కథ చెప్పినారు భగవద్గీతలో. ఒక ఆమె ఊరికి వెళ్తూ ఒక పెద్ద ఆమె పక్కింటి ఆమె దగ్గర ఇంటి బీగాలు ఇచ్చేసి వెళ్ళిందంట. అమ్మ నేను వచ్చేంతవరకు ఇల్లు జాగ్రత్తగా చూసుకోని. సరే, ఆమె ఊరి ఊరికి వెళ్ళిన ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఈమె ఇంకా ఏమి వచ్చేది కొన్ని రోజులు అవుతుంది కదా, చూస్తాం ఇంట్లో ఏముందని బీగాలు తీసి చూసిందంట. చూస్తే చాలా బియ్యం బస్తాలు వాళ్ళ ఇంట్లో ఆమె వేసి పెట్టుకోనింది. ఇవేం ఇన్ని వేసి పెట్టుకోంది కదా, దీంట్లో మనం ఒకటి ఎత్తుకుంటే ఆమెకి ఏం తెలుస్తుందిలే అని ఒక బస్తా ఎత్తుకొని పోతా ఉండిందంట. పోతా ఉంటే ఆ బయట వాళ్ళ ఇంట్లో ఆ బీగాలు ఇచ్చిన ఆమె ఇంట్లో ఒక దూడ నవ్విందంట ఈమెను చూసి. ఎత్తుకు బియ్యం బస్తా ఎత్తుకొని పోయి ఆమెని, ఈమె ఎందుకు నవ్వుతా ఉండవు అని దూడని అడిగిందంట. ఏమ్మా, నేను ఇరవై రూపాయలు పోయిన జన్మలో ఈమె దగ్గర అప్పు తీసుకున్నాను, అది నేను నాకు స్తోమతున్న ఈకుండా నేను ఈమెకు సతాయించి చచ్చిపోయినాను. నేను చచ్చిపోతే నన్ను అసలు పైకి కూడా తీసుకొని పోలే దేవుడు, ఇక్కడే వచ్చి నువ్వు ఈమెకు అప్పు తీర్చలేదు కాబట్టి వాళ్ళింట్లోనే నువ్వు ఒక దూడగా పుట్టి పెద్దయి ఆవయ్యి వాళ్ళకు పాలు ఇచ్చి వాళ్ళకి నువ్వు వెయ్యింతలు తీసుకునే దానికన్నా రుణం తీర్చి మళ్ళీ రా అని చెప్పేసి పోయినాడు. ఇరవై రూపాయలకే ఇంత శిక్ష పడింది, ఇంత పెద్ద బియ్యం బస్తా ఎత్తుకొని పోతా ఉండవు, నీకెంత శిక్ష పడుతుందో అని నాకు నవ్వు వచ్చిందమ్మా అనిందంట. కాబట్టి మీరు ఎవరి దగ్గర ఎంత మర్యాదగా అప్పు తీసుకుంటారో అంత మర్యాదగా చెల్లించేయండి. లేకపోతే మీరు ఈ జన్మలో కాకపోయినా మళ్ళీ జన్మలో వాళ్ళ ఇంట్లో ఆవుగానో పందిగానో కుక్కగానో పుట్టి తప్పకుండా మీరు రుణం తీర్చాల్సిందే. వద్దొద్దు, తప్పకుండా ఇచ్చేయండి. కాబట్టి తీసుకున్న వాళ్ళకి ఇచ్చేయండి. Thank you very much. Subscribe చేయండి. Thank you.